ఇప్పుడు చూడు బ్రో, ప్యాంట్ లుక్ ఏ విధంగా ఉందో. దీని అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది చూడండి. Alteration చేసిన తర్వాత ప్యాంటు ప్యాంటు స్టైల్ బాగుంటేనే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా బూస్ట్ అవుతుందండి. ఈ విధంగా Alteration చేసుకోవాలంటే నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవుతూ మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఆటోమేటిక్గా ప్యాంట్ లుక్ అనేది చేంజ్ అయిపోతుందండి. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ స్టెప్ బై స్టెప్గా చెప్తాను. ఆ టిప్స్ అన్ని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అవుతూ ఈ విధంగా నీట్గా మన ప్యాంటు లూజ్ ఉందని ఏం ఫీల్ కాకుండా టైట్ చేసేసుకోవచ్చు. అలాగే లెంత్ కూడా తగ్గించేసుకోవచ్చు. చూడండి అవుట్పుట్ అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందో. మీరు కూడా ఇలా చేసుకోవాలంటే hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను ఫార్మల్ ప్యాంటుని లెంత్ అండ్ టైట్ ఏ విధంగా Alteration చేస్తానో చూపిస్తాను చూడండి. ఇక్కడ లెంత్ పెట్టుకున్నాను, తర్వాత ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా వదిలేసాను. ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక రెండు ఇంచులు మనం బాటమ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఇలా ఎక్స్ట్రా వదిలేసేయాలి. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి, అక్కడ వరకు లెంత్, దాని నుంచి ఎక్స్ట్రా ఒక రెండు ఇంచులు కిందికి తీసుకొని అక్కడ ఏ విధంగా స్ట్రేట్ లైన్ ఇచ్చుకొని కటింగ్ చేసుకోవాలి. ఏ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనము కటింగ్ చేసిన పీస్ ఉంది కదండి, ఆ పీస్ని మనము ఇంకొక సైడు దానిపైన పెట్టుకొని సేమ్ యాజ్ it ఈస్గా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. అది కూడా ఇలా ఇలా పెట్టేసుకొని మనం కటింగ్ చేసుకోవాలి. అయితే ప్యాంటు స్టైల్ బాగుంటేనే మనకు ఆ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా బూస్ట్ అయిపోతుంది. అయితే ప్యాంటు లాంగ్ ఉంది, ఫిట్టింగ్ లూజ్ ఉందని ఏమీ బాధపడొద్దండి. ఈ విధంగా మనం టైలర్ దగ్గరికి వెళ్ళి Alteration చేయించుకోవచ్చు. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనము రెండు ఈక్వల్గా వచ్చినాయా లేదా అని చెప్పేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను టైట్ పొజిషన్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను చూడండి. మనకి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ వచ్చేసి మనం బాటమ్ దగ్గర పన్నెండు ఇంచులండి. అయితే దీని లెంత్ వచ్చేసి థర్టీ త్రీ అండ్ హాఫ్ ఇచ్చారండి. ఈ మెజర్మెంట్స్కి మనము ప్యాంట్ని సెట్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ మనకి పన్నెండు ఇంచులు చెప్పారు కాబట్టి ఇక్కడ బాటమ్ దగ్గర అంతే పెట్టుకుంటున్నాను చూడండి. సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళు ఎంత చెప్పారో అంతే పెట్టుకుంటున్నాము. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి తొడ లూజ్ అయితే యాజ్ it ఈస్గా ఉందండి కరెక్ట్గా. ఒక బాటమ్ దగ్గరనే లూజ్ ఉంది కాబట్టి ఈ విధంగా గుర్తు పెట్టుకున్న తర్వాత ఇలా మనం షేప్ ఇచ్చేసుకోవాలండి. ప్యాంటు చూసుకుంటూ జాగ్రత్తగా ఈ షేపు మనం క్రాస్ స్కేల్ యూజ్ చేసుకొని షేప్ తీసుకోవాలి. షేప్ అంటే కరెక్ట్గా మళ్ళీ స్ట్రైట్గా కాకుండా లైట్గా లైట్గా క్రాసింగ్ ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా షేప్ తీసుకుంటున్నాను చూడండి. మనము యూజ్ చేసుకునే స్కేల్ను బట్టి మన షేప్ ఏ విధంగా వస్తుందని చెప్పేసి డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసాను కదా. ఇప్పుడు ఆ లైనింగ్ మనం ఇంకొక సైడు లెగ్ ఉంటుంది కదండి, దానిపైకి ఏ విధంగా తీసుకొస్తానో చూడండి. ఈ విధంగా ఇలా మనం యాజ్ it ఈస్గా మనం పార్ట్స్ని పెట్టేసుకోవాలి.
పెట్టేసుకున్న తర్వాత దానిపైనుంచి రబ్ చేసుకుంటూ వెళ్ళాలండి. అలా రబ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కింద ఉన్న మార్కింగ్ వచ్చేసి పైదానికి అంటుకుంటుంది కాబట్టి మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి నీట్గా అనిపిస్తుంది. అలాగే ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా రెండు ఈక్వల్గా వచ్చేస్తాయి ఈ విధంగా చేయడం వల్ల. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎలా మార్కింగ్ వచ్చేస్తానని. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకున్నాం కదా. ఇలా మార్కింగ్ ఇచ్చేసుకొని మనము రెండో పార్ట్స్ పైన కూడా ఆ మార్కింగ్ను వచ్చేటట్టు చేసాం. ఇలా చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకు రెండు సైడ్ల మెజర్మెంట్స్ పెట్టుకోకుండా చాలా తక్కువ టైంలోనే మనం ఆల్టరేషన్ని కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేసాం చూడండి. కరెక్ట్ కరెక్ట్ లెంత్ కట్ చేయాలి ఫస్ట్, తర్వాత సైడ్ నుంచి టైట్గా క్లీన్గా స్టిచ్చింగ్ ఫుల్ స్వాగ్లో చేస్తున్నాము. ఈ విధంగా మనం లైన్ ఉంది కదండి, ఆ లైన్ వెంబడి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి, లైట్గా క్రాసింగ్ చేసుకుంటూ. మనం ఒకసారి చూసుకొని అర్థం చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్లో కూడా మనము ఫస్ట్ సైడ్లో ఎంత వేసామో ఒక ఐడియాతోనే ఇప్పుడు రెండో సైడ్లో కూడా అదే విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఫస్ట్ ఒక సైడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం రెండో సైడ్ వేసుకుంటున్నాము. ఇలా వేసుకోవాలి. మనము అవతల పాటుకి ఎంత పట్టినామో ఒక ఐడియా ఉంటుంది కదా, సేమ్ యాజ్ టీజ్గా అదే మాయతో తీసుకుంటూ వెళ్ళాలి. అక్కడ మనం లైనింగ్ కూడా తీసుకున్నాం కాబట్టి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు దీనిపైనుంచి నేను డబల్ స్టిచ్ చేస్తాను చూడండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు డబల్ స్టిచ్చింగ్ వేసిన తర్వాత మనం బాటమ్ స్టిచ్చింగ్ కూడా చేసేసుకుంటాము. చూడండి, డబల్ స్టిచ్ వేస్తాను. ఇక్కడ మనం యాజ్ టీజ్గా మనము స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్లీ అదే స్టిచ్చింగ్ పైనుంచి రెండోసారి కూడా స్టిచ్చింగ్ వేసుకుంటాము. దాన్ని డబల్ స్టిచ్చింగ్ అంటారు కదా. చూడండి, ఈ విధంగా సేమ్ యాజ్ టీజ్గా స్టిచ్చింగ్ పైనుంచే వేసుకుంటూ వెళ్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ ఎగ్జాక్ట్లీ రెండో పార్ట్ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా అవుట్పుట్ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, అలాగే నీట్గా కూడా వస్తుందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ డబల్ స్టిచ్ వేస్తున్నాను. చూడండి, యాజ్ టీజ్గా ఈ విధంగా వేసుకుంటూ వెళ్తున్నాను. అయితే ఇక్కడ వచ్చి ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనము స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మాయా ఉంది కదండి, ఎక్స్ట్రా మాయా వచ్చేసి ఆ మాయని కటింగ్ చేయాలా అలాగే ఉంచాలా అని చెప్పేసి ఒకసారి కస్టమర్ని అడిగి తెలుసుకున్న తర్వాతనే కటింగ్ చేసేయాలి. ఎందుకంటే కొంతమంది అలాగే ఉండని అని చెప్పేస్తారు కాబట్టి నేనైతే ఇక్కడ బాటమ్ దగ్గర లైట్గా కటింగ్ చేస్తున్నాను చూడండి. ఆ మాయ వచ్చేసి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం కట్ కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే బాటమ్ స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి.
అయితే ఇక్కడ మనము లెంత్ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ తీసుకున్నాం కదండి, ఆ మార్కింగ్ ఎక్కడ ఉందో ఒకసారి ఈ విధంగా చూసుకొని ఇలా అక్కడ రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని అక్కడి వరకు మనము రెండు సార్లు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే రెండు సపరేట్ సపరేట్ చేస్తున్నాను. చాలామంది ఒకేసారి రెండు ఫోల్డింగ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తుంటారు. నేనైతే ఈ విధంగా సింగిల్ సింగిల్గానే రెండు సార్లు మడుస్తాను. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా మనము ఫోల్డింగ్ని మడిచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, రెండోసారి కూడా మనము మడిచి స్టిచ్చింగ్ వేసుకుంటాము. అలా కాకుండా ఇంకా తొందరగా అయిపోవాలంటే రెండు ఒకేసారి మడత చేసేసి ఒకే స్టిచ్చింగ్లో కంప్లీట్ చేసేయచ్చు. అలా కూడా చేయొచ్చు. మీకు అర్థం కావాలన్న ఉద్దేశంతో ఈ విధంగా నేను చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు రెండోసారి కూడా స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము మార్కింగ్ పెట్టుకున్నాం కదా, లెంత్ ఎంత ఉండాలని చెప్పేసి ఆ లెంత్ వరకు ఈ విధంగా మడుచుకుంటున్నాను. మడుచుకొని ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ వేసుకోవాలండి, నీట్గా అనిపిస్తుంది. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా అలా తీసుకుంటూ వెళ్తే లెంత్ కూడా డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ వేసుకోవడం బెటర్. చూడండి, ఈ విధంగా ఇలా నేను స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. చూడండి, ఒక సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా చేస్ చేశాను, చూపిస్తాను చూడండి. చూడండి అవుట్పుట్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ఆ విధంగా చేసుకోవాలనుకుంటే నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవుతూ నీట్గా ఈ విధంగా క్లీన్గా నీట్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను, రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి దాన్ని కటింగ్ చేస్తున్నాను. ఓన్లీ బాటమ్ వరకే కటింగ్ చేస్తున్నానండి, మొత్తం కటింగ్ చేయట్లేదు. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనము యాజ్ యూజువల్గా ఇంతకుముందు లెగ్గుకి ఏ విధంగా మడిచి స్టిచ్చింగ్ వేసుకున్నామో దీనికి కూడా అంతే సేమ్ యాజ్ it ఈస్గా మడిచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎక్కువగా తక్కువగా మడిచామంటే డిఫరెన్స్ వస్తుందండి, డిఫరెన్స్ వస్తుంది లెంత్ విషయంలో. ఒక కాలు ఎక్కువగా ఒక కాలు తక్కువగా అలా వచ్చేస్తుంటాయి. కాబట్టి మనం ఫస్ట్ ఎంత మడిచి స్టిచ్చింగ్ వేసుకున్నామో ఫస్ట్ లెగ్ వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్గా దీన్ని కూడా ఆ విధంగానే మడిచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అవసరం అనుకుంటే ఒకసారి ఆ లెగ్గుని చూసి కూడా మనము పెట్టుకోవచ్చు ఈక్వల్గా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. సేమ్ యాజ్ యూజువల్గా మనము రెండోసారి కూడా మడిచి స్టిచ్చింగ్ వేస్తున్నాను.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. మీకు alterations విషయంలో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఇంకా ఏ alterations కావాలో నాకు కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అలాగే మీరు చెప్పిన Alteration ట్రై చేస్తాను నా స్టైల్లో. చూసారు కదండి, నేనైతే ప్యాంట్ లెంత్ అండ్ టైట్ ఆల్టరేషన్ని కంప్లీట్ చేశాను. ఇప్పుడు మీకు అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందో క్లియర్గా చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా నీట్గా క్లీన్గా వచ్చింది. అయితే ప్యాంటు స్టైల్ బాగుంటేనే మనకి కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా బూస్ట్ అవుతుంది. ప్యాంటు లాంగ్ ఉంది, ఫిట్టింగ్ లూజ్ ఉంటే స్టైల్ టోటల్ మిస్ అవుతుందండి. సో కరెక్ట్ లెంత్ కట్ చేయాలి. Side fitting tight clean, stitching full స్వాగ్లో ఉండాలి. ఇప్పుడు చూడు bro, pant look college ready street street style ready street స్టైల్లో వచ్చింది. ఇలాంటి నెక్స్ట్ లెవెల్ టైలరింగ్ హ్యాక్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనము కంప్లీట్ చేసిన తర్వాత ఐరన్ చేసుకున్నామండి. ఐరన్ చేసుకుంటే ఇలా నీట్గా ఉంటుంది. Thanks for watching my channel.